హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు శుక్రవారంతో కూడిన అమావాస్య, మౌని అమావాస్య అంటారండి, లేకపోతే చోలంగి అమావాస్య అని కూడా అంటారనమాట. ఈరోజు అయితే నేను అమ్మవారిని చక్కగా అలంకరించానండి. లలితాదేవిని చక్కగా పువ్వుల మధ్య అలంకరించాను. అమ్మవారికి ఎర్రని పీట పెట్టి దాని మీద ఇత్తడి పళ్ళెం పెట్టి దాని మీద అమ్మవారిని చక్కగా పెట్టి ఈ విధంగా అమ్మవారిని అలంకరించుకొని ఈ శుక్రవారము మౌని అమావాస్య రోజు ఈ పూజ అనేది నేను సింపుల్గా చేసుకున్నాను. ఈరోజు రావి ఆకు దీపాలు పెట్టినా కూడా చాలా చాలా మంచిదండి. విష్ణుమూర్తికి మౌని అమావాస్య అంటే చాలా ప్రీతికరం. అందుకని రావి ఆకు దీపాలు ఇత్తడివి నేను పెట్టుకున్నాను. మీకు లేకపోతే మామూలు రావి ఆకు దీపాలు నా మట్టి ప్రమిదలో దీపారాధన కూడా చేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ అమావాస్య రోజు చక్కగా పూజ అనేది చేసుకోండి. ఫిబ్రవరి 9 మౌని అమావాస్య రోజున ఇలా చేస్తే తరతరాల తరగని ఐశ్వర్యం అనేది ఉంటుందన్నమాట. హిందూ మతంలో అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుందండి. అమావాస్య తిథి విష్ణుమూర్తికి అంకితం చేయబడి ఉంటుంది. ప్రతి నెల అమావాస్య వస్తుందండి మనకి. అలాగే ఈ ఫిబ్రవరిలో వచ్చే అమావాస్య మరింత ప్రత్యేకతని సంతరించుకుంది. మాఘమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య అంటారండి. ఈ ఏడాది మౌని అమావాస్య ఫిబ్రవరి 9న వచ్చింది. ఈ అమావాస్య 100 సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన రోజు అన్నమాట. ఇది శుక్రవారంతో కూడా మనకి కలిసి వచ్చిందండి. అందుకే దీనికి శుక్ర అమావాస్య అని కూడా అంటారు. మౌని అమావాస్య రోజు కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించటం వల్ల మీ జీవితంలో రాజయోగం అనేది లభిస్తుందండి. అలాగే పితృదోషం, వంశపారపర్య దోషాల నుంచి కూడా ఉపశమనం అనేది కలుగుతుంది మనం ఈ పూజ చేసుకోవటం వల్ల. పంచాంగం ప్రకారం మౌని అమావాస్య తిథి ఫిబ్రవరి 9 ఉదయం 8:02 గంటలకు ప్రారంభమవుతుందండి. మరుసటి రోజు ఉదయం ఫిబ్రవరి 4:28 గంటలకు ముగుస్తుందన్నమాట ఈ మౌని అమావాస్య లేకపోతే చోలంగి అమావాస్య. ప్రతి ఒక్కరూ కూడా ఫిబ్రవరి 9 ఈ రోజేనండి. సాయంత్రం ఉదయం చేయలేని వాళ్ళు సాయంత్రం పూజ అనేది చేసుకోండి, చాలా చాలా మంచిదండి. హిందూ మతంలో గంగని అత్యంత పవిత్రమైన నదిగా కూడా పరిగణిస్తారు. మౌని అమావాస్య రోజున గంగాజలం అమృతంగా మారుతుందని నమ్ముతారండి చాలామంది. కాబట్టి మౌని అమావాస్య రోజు గంగా నదిలో పవిత్ర స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది మనకి ఉంటుందన్నమాట. మౌని అమావాస్య రోజున ఉదయాన్నే లేచి గంగా స్నానం చేయాలి. ఇలా చేయలేని వాళ్ళు స్నానం చేస్తే నీటిలో గంగాజలం కలుపుకొని కూడా స్నానం అనేది చేయవచ్చు అన్నమాట. స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలన్నమాట. ఎంతో శక్తివంతమైన ఈ మౌని అమావాస్య రోజున గోవుకి ఏదైనా ఆహారం పెడితే సకల దేవతల ఆశీర్వాదాలు అనేది మనపై పడుతుందండి. ఎల్లవేళలా కూడా మీకు ఉంటాయి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కూడా నివసిస్తారండి. అమావాస్య రోజు తప్పకుండా తలస్నానం చేయాలండి. అమావాస్య రోజు శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తలస్నానం చేయాలి, లేకపోతే దరిద్రం అనేది చుట్టుకుంటుంది.
నేనైతే ఈరోజు పొద్దున్నే తెల్లవారుజామున 3:30 కల్లా దీపారాధన చేసుకున్నాను. అమావాస్య చాలా మంచిదండి. మనకి ఈ అమావాస్య అనేది 8:25 నిమిషాలకి స్టార్ట్ అవుతుంది ఉదయాన్నే. ఫిబ్రవరి 9 ఈరోజు 8:25 కల్లా ప్రతి ఒక్కరూ దీపారాధన అనేది చేసుకోండి. చాలా చాలా మంచిదనమాట. రావి ఆకు దీపాలు విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన దీపం రావి ఆకు దీపం. ప్రతి ఒక్కరూ కూడా రావి ఆకు దీపాలు అనేవి పెట్టుకోండి. నేను బ్రాసావి రాగి ఆకు దీపాలు నేను ఆర్కే కలెక్షన్స్ నుంచి తీసుకున్నాను అండి. ఆర్కే తెలుగు లక్స్ వాళ్ళు ధనా దగ్గర నేనైతే తీసుకున్నాను. ఆల్రెడీ వీడియో పెట్టాను. ఏకహారతి కూడా తీసుకున్నాను అనమాట. అమ్మవారిని కూడా తీసుకున్నాను. లలితాదేవి ఎంత అందంగా ఉన్నారో చూడండి. ఆ లలితాదేవిని చూస్తేనే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అది కూడా శుక్రవారం మా ఇంట వెలిసిన ఆ సాక్షాత్తు శ్రీ లలితాదేవి శుక్రవారం అమావాస్య నాకు ఎంతో పర్వదినంగా అనిపించిందండి. ఈ పూజ చేసుకోవటం వల్ల మనసు ఎంతో నిర్మలంగా అనిపించింది. ఎంతో అమ్మవారిని చూస్తే నాకు రెండు కళ్ళు సరిపోలేదేమో అనిపించింది. అమ్మవారు అంత అందంగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ అమావాస్య రోజు గోవుకి బెల్లం నైవేద్యంగా పెట్టండి, అరటిపండు పెట్టండి, చాలా మంచిదండి. ఎందుకంటే గోవులో సమస్త దేవతలు ఉంటారు. గోవుకి మనము అరటిపండు కానీ బెల్లాన్ని కానీ మనం తినిపిస్తేనండి మనకున్నటువంటి సర్వ రోగాలు కూడా మటుమాయమైపోతాయి. చాలామంది రోగాల బారిన పడుతూ ఉంటారు. ఏదో ఒకటి మన శరీరంలో ఏదో ఒక బాధ, రోగం అనేది బాధిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈరోజు మౌని అమావాస్యాన్ని, చోళంగి అమావాస్య పిండి దీపం కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. అంతేకాదండి, ఆవుకి మనము తినిపిస్తే మనకున్నటువంటి రుగ్మతలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఈ రావి ఆకు దీపం కూడా విష్ణుమూర్తికి చాలా పరమ పవిత్రం అండి. ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు రావి చెట్టు మీద ఉంటారు. అంతేకాదండి, ఈ అమావాస్య ఆ విష్ణుమూర్తికి అంకితం అన్నమాట. ఈ మౌని అమావాస్య ప్రతి ఒక్కరు కూడా పూజ అనేది చేసుకోండి. ఉదయం వచ్చింది కాబట్టి సాయంత్రం కూడా చేసుకోవచ్చండి. రేపు 4:30 వరకు ఉందండి ఈ అమావాస్య అనేది. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. హరహర మహదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ లలితాదేవి నమః. నేనైతే సింపుల్గా శుక్రవారం పొద్దున్నే 8:30 కల్లా పూజ అనేది చేసేసుకున్నాను. బ్రహ్మ ముహూర్తంలో అంతా అలంకరించుకొని ఈ విధంగా పూజ అనేది సింపుల్గా చేసుకున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. మౌని అమావాస్య అని కూడా అంటారండి. ఇది ఫిబ్రవరి 9న వచ్చింది. ఇలా చేస్తే కూడా మీకు తరతరాల తరగని ఐశ్వర్యం అనేది ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా చేసుకొని అమ్మవారికి ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రం 108 సార్లు చదివితే చాలా చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూసారండి, అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు. ఆ లలితమ్మని చూస్తేనే మనసు ఎంతో ప్రశాంతంగా అనిపించిందండి. ఈ శుక్రవారం నేనైతే ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ లలితమ్మని వేడుకుంటున్నాను.